ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్య నేతలు వరుసగా పార్టీ వీడుతున్నారు. అసెంబ్లీలో పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీకి మండలిలో మెజారిటీ ఉంది. ఇక ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీలు పలువురు కూటమి పార్టీల్లో చేరుతున్నారు. ముఖ్య నేతలు పార్టీ వీడుతున్నా వారిని వారించే ప్రయత్నాలు జరగట్లేదు. ఇటు జగన్ జిల్లాల పర్యటనలకి సిద్ధమవుతున్నారు. తాజాగా జగన్ కి సన్నిహిత నేరుగా పేరు నేతగా పేరున్న మరో ముఖ్య నేత పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీకి మరో కీలక నేత రాజీనామా చేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్తో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే, గుంటూరు జిల్లా నేత మర్రి రాజశేఖర్ పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎన్నికల్లో ఓడిన తర్వాత వైసీపీకి చెందిన ఎమ్మెల్సీలు పోతుల సునీత, బల్లి కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణలు రాజీనామా చేశారు. వారి రాజీనామాలు ఆమోదం పొందట్లేదు. ఇప్పుడు ఐదో ఎమ్మెల్సీగా మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. కొంతకాలంగా మర్రి రాజీనామా చేస్తారనే ప్రచారం ఉంది. అయితే జిల్లాకు చెందిన మాజీ మంత్రి అభ్యంతరంతో టీడీపీలో చేరిక అంశం మీద స్పష్టత రాలేదు. ఇప్పుడు టీడీపీ అధినాయకత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో మర్రి రాజశేఖర్ తన పదవికి రాజీనామా చేస్తూ నిర్ణయాన్ని తీసుకున్నారు. మర్రి రాజశేఖర్ చిలకలూరుపేట రెండు వేల నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొంది కాంగ్రెస్లో చేరారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. జగన్ వైసీపీ ఏర్పాటు తర్వాత ఆయన పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో చిలకలూరుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో పోటీకి సిద్ధమయ్యారు. ఆ సమయంలో టీడీపీ నుంచి వచ్చినటువంటి విడదల రజనీకి అప్పట్లో జగన్ సీటు కేటాయించారు. ఆ ఎన్నికల సమయంలో మర్రి రాజశేఖర్ని ఎమ్మెల్సీ చేసి మంత్రిగా అవకాశం ఇస్తానని జగన్ హామీ ఇచ్చారు. అయినా పార్టీ అధికారంలోకి వచ్చిన చాలా కాలం తర్వాత మర్రి రాజశేఖర్కి లేటుగా ఎమ్మెల్సీ అవకాశం దక్కింది. ఇక మర్రి రాజశేఖర్ని మంత్రి చేస్తానని హామీ ఇచ్చిన జగన్ తన మంత్రివర్గ విస్తరణలో విడదల రజనీకి మాత్రం అవకాశాన్ని ఖచ్చితంగా కదిలించారు. దాంతో ఆయన ఇప్పుడు రాజీనామా చేశారు. ఏపీలో రాజకీయాలు మరోసారి హీటెక్కాయి. వైఎస్ఆర్ పేరును తొలగిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తీవ్ర వివాదాస్పదంగా మారుతున్నాయి. ఇటీవల ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరుని వైఎస్ఆర్ కడప జిల్లాగా మారుస్తూ సర్కారు నిర్ణయం తీసుకుంది. అలాగే కృష్ణా జిల్లాలోని వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరుని తాడిగడప మున్సిపాలిటీగా మార్చారు. ఈ రెండు వ్యవహారాల విషయంలో వైసీపీ కూటమి శ్రేణుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఏకంగా మరోచోట వైఎస్ఆర్ పేరును తొలగించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. విశాఖపట్నంలో వైఎస్ఆర్ పిఎస్సిఏ వీడీసీఏ స్టేడియం పేరుని ఏసీఏ వీడీసీఏ స్టేడియంగా మార్చినట్టు వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. రాత్రికి రాత్రే బోర్డును సైతం మార్చేశారంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. అంతేకాకుండా వైజాగ్ ఫిలిం నగర్ క్లబ్లోని గార్డెన్ కు ఉన్నటువంటి వైఎస్ఆర్ పేరును కూడా గతంలో తొలగించారని గుర్తు చేశారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ పేరు విషయంలో ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని వైసీపీ నేతలు ఫిర్యాదు చేస్తున్నారు. ఏపీలో కూటమి సర్కార్ కక్ష సాధింపులు పీక్ స్టేజ్ చేరుకున్నాయని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. వైఎస్ఆర్ పేరుని గోడల మీద, స్టేడియం మీద చెరిపేస్తారా కానీ ప్రజల గుండెల్లో మాత్రం చెరపలేరని ఆయన వ్యాఖ్యానించారు. ప్రభుత్వ కక్షపూరిత చర్యలకు నిరసనగా గురువారం ఉదయం పది గంటలకు స్టేడియం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించారు. మహానేత పేరు వింటేనే కూటమి నేతలకి వెన్నులో వణుకు పుడుతోందని ఆయన అన్నారు.